శివపురాణం ఇది కేవలం ఒక దేవుడి కథ కాదు, దేహాన్ని సృష్టించి ప్రాణాన్ని నడిపించే ఒక అమ్మ నాన్నల అద్భుత ప్రేమ కథ. బాధపడితే హక్కును చేర్చుకునే అమ్మలా, బతికున్నాళ్ళు వెన్నంటే ఉండి నడిపించే నాన్నలా, సర్వం మనకే ఇస్తాడు. కానీ తను మాత్రం భస్మధారి అయి ఆ శ్మశానంలో ఎందుకుంటాడో తెలుసా? బంధాలను వదిలేసి ఈ లోకం నుంచి ఒంటరిగా వచ్చే తన పిల్లల్ని ఆ ఆఖరి మజిలీలో కూడా తనకు తోడుగా నిలవాలని. ఈ కథ ఆ ఆది దంపతుల అద్భుత కావ్యం, మన శివ మహాపురాణం.
స్వామి, నాదొక సందేహం. సాక్షాత్తు ఆదిశక్తి మహాదేవుని వివాహం చేసుకోవడానికి మానవ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఆమె తలుచుకుంటే ఏదైనా సాధ్యమే కదా.
అది కేవలం వివాహం కాదు మూషిక, అది ఒక అహంకారానికి ప్రేమకి మధ్య జరిగిన యుద్ధం. ఆ తల్లి మానవ జన్మ ఎత్తడానికి కారణం, కొన్ని యుగాల క్రితం సృష్టికర్త అయిన బ్రహ్మ ఇంకా తన కుమారుడైన ప్రజాపతి ఒకరోజు విష్ణుమూర్తిని వైకుంఠంలో కలవడానికి వెళ్ళారు.
రండి పితామహ, రండి ప్రజాపతి. సృష్టికర్త ముఖంలో ఏదో ఆందోళన కనిపిస్తుంది. ఈ అకస్మాత్తు రాకకు కారణమేమిటి? ప్రణామాలు వాసుదేవా.
ప్రణామాలు వాసుదేవా.
జగన్నాథ, ఆ మహాదేవుని వివాహం గురించే మా ఆందోళన. ఆ పరమయోగిని గృహస్థుని చేయడానికి మేము చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆఖరికి మన్మధుణ్ణి పంపినా ఓటమి తప్పలేదు. అకస్మాత్తుగా ఆ యోగీశ్వరుడినే సంసారంలో బంధించాలనే కోరిక మీకెందుకు కలిగింది బ్రహ్మదేవా? దీని వెనుక లోక కళ్యాణం ఉందా, లేక మీ స్వార్థముందా?
సృష్టి ఆరంభంలో బ్రహ్మ తన మనసు నుండి లోక సమ్మోహన రూపంతో సంధిని మన్మధుని సృష్టించారు. బ్రహ్మ మన్మధుడికి ఎవరినైనా ప్రేమకి, ఆకర్షణకి, కామానికి గురి చేసే శక్తిని బాధ్యతగా ప్రసాదించారు. కానీ మన్మధుడు తన బాణాల శక్తిని పరీక్షించడానికి సాక్షాత్తు తన తండ్రి బ్రహ్మపైన ఇంకా తన సోదరులపైన ప్రయోగించాడు. దానితో వారందరూ సంధ్య పట్ల ఆకర్షణకు గురయ్యారు.
మహాదేవా, రక్షించు.
బ్రహ్మదేవా, వేదాలను పలికే నాలుకతో అధర్మాన్ని ఎలా తలచావు? సృష్టికి ఆదర్శంగా నిలవాల్సిన నీవే ఇలా కామానికి బానిస కావటం న్యాయమేనా? నీవు సృష్టించినది నీ కుమార్తె. ఇది ధర్మం కాదు. ఈ క్షణమే ఆ అజ్ఞానాన్ని వదులు. పితామహ, కళ్ళు తెరవు. ఈ భ్రమను వదిలిపెట్టు.
క్షమించు మహాదేవా, కామవశుడనై చాలా పెద్ద తప్పు చేశాను. క్షమించండి మహాదేవా.
ఈ మాయ నుండి నన్ను రక్షించినందుకు ధన్యవాదములు మహాదేవా.
సర్వ అభీష్ట సిద్ధిరస్తు.
బ్రహ్మ ఆ మాయ నుండి బయటపడ్డారు. కానీ అందరి ముందు శివుడు తనను మందలించడం ఆయనకు అవమానంగా అనిపించింది. ఆ అవమానం నుండి ఒక ఆలోచన పుట్టింది. శివుడు కూడా స్త్రీ వ్యామోహంలో పడాలని, కనుక ఆయనకి వివాహం చేస్తే ఆయన కూడా స్త్రీ వ్యామోహంలో పడతారని, అప్పుడు ఆయన అవమానం తీరుతుందని ఆయన భావించారు. మహాదేవుడికి ఖచ్చితంగా వివాహం జరగాలని, అప్పుడు ఆయన స్త్రీ వ్యామోహానికి గురవుతారని ఈ నిర్ణయానికి వచ్చారు.
కారణం ఏదైతేనేం వాసుదేవా, ఈ కార్యంలో విజయం సాధించడానికి మీరే మాకు సహాయం చెయ్యాలి. మాకు మార్గం చూపించండి.
కుమారా, అహంకారంతో దేన్నీ జయించలేం. శివుడు సామాన్యుడు కాదు. ఆయనను మాయతో గెలవలేరు. కాని లోక కళ్యాణం కోసం ఆయన వివాహం జరగాలి. కనుక మీకు సహాయం చేస్తాను. దీనికి ఒక్కటే మార్గం, ఆది పరాశక్తి. ఆమెను ప్రార్థించండి. ఆమె మాత్రమే శివుని మనస్సు గెలువగలదు.
ధన్యవాదాలు వాసుదేవా.
అలా శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా దక్షుడు ఒంటికాలు మీద అగ్నిగుండం ముందు ఆ ఆదిశక్తి కోసం కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సును మెచ్చిన ఆదిశక్తి ప్రసన్నమయ్యారు.
దక్ష ప్రజాపతి, కళ్ళు తెరువు. నీ తపస్సుకు మెచ్చాను. ఏని నీ కోరిక?
తల్లి ఆదిశక్తి, ధన్యుడిని నేను. నీవు నా కుమార్తెగా జన్మించి ఆ శివుని వివాహం చేసుకోవాలి. నీ వల్ల ఆ రుద్రుడు గృహస్థుడు కావాలి. ఇదే నా కోరిక.
తథాస్తు దక్ష. శివుని అర్ధాంగిగా మారడానికి నేను నీ కుమార్తెగా జన్మిస్తాను. కాని ఒక షరతు. ఏ రోజైతే నీవు నన్ను అవమానిస్తావో, ఏ రోజైతే నా పట్ల నీకు ఆదరణ తగ్గుతుందో, ఆ రోజే నేను నా శరీరాన్ని త్యజించి వెళ్ళిపోతాను. గుర్తుంచుకో.
అలాగే తల్లి, ధన్యుడిని నేను. నమో దుర్గా భవానీ.
అలా దక్షుని ఇంట అమ్మ సతీదేవిగా జన్మించారు. నాన్న కోసం అమ్మ పుట్టింది. కానీ నాన్న లోకమే వేరు. ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు, శ్మశానంలో తిరుగుతాడు. అసలు సంసారం అనే మాట ఆయనకి తెలియదు. నాన్న ఎవరి భక్తిని కాదనలేడు. అలాంటిది అమ్మ ప్రేమను మాత్రం వదులుకోగలడా? చిన్నప్పటి నుంచి నాన్నపై ఉన్న ప్రేమని భక్తిగా మార్చి ఆరాధించింది. ఆ అమ్మ ప్రేమను నాన్న కాదనలేకపోయాడు. ఎట్టకేలకు ఆ మహాదేవుణ్ణి తన ప్రేమ పాసంలో బంధించింది. తన తల్లిదండ్రులతో మాట్లాడి వివాహం చేసుకోమని కోరింది. శంకరుడు ఆమె మాటని అంగీకరించాడు. సతీకి ఇచ్చిన మాట ప్రకారం బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన సతిని ప్రేమిస్తున్నానని దక్షునితో మాట్లాడి వారికి వివాహం చేయమని కోరాడు. తన ఆశ నెరవేరిందని బ్రహ్మ తన మనసులో సంతోషించాడు. బ్రహ్మ దక్షునితో మాట్లాడి వారికి అంగరంగ వైభవంగా వివాహం చేశారు. కైలాసంలో వారి దాంపత్యం ఎంతో అన్యోన్యంగా సాగుతుంది. నాన్న అమ్మని తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు. కానీ కాలం ఎవరిని ఒకలా ఉండనివ్వదు కదా. ఒకరోజు ప్రయాగలో ఒక మహాయజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞానికి సకల దేవతలు, ఋషులు, మహర్షులు అందరూ వచ్చారు. కానీ అహంకారి అయిన దక్షుడు మాత్రం చాలా ఆలస్యంగా ఆర్భాటంగా వచ్చాడు. అందరూ లేచి ఆయన్ని గౌరవంగా ఆహ్వానించారు. కానీ మహాదేవుడు మాత్రం ధ్యానంలో నిమగ్నమై దక్షుని పట్టించుకోలేదు. దానితో దక్షుని ఆహం దెబ్బతింది.
అందరూ లేచి నన్ను గౌరవిస్తుంటే నా అల్లుడు మాత్రం కనీసం పలకరించటం లేదు. శ్మశానవాసి, ఎంత పొగరు! ఆగండి, చూడండి మహాశైలారా, ఈ సభలో త్రిమూర్తులున్నారు. అందరూ నాకు గౌరవమిస్తుంటే ఈ శ్మశానవాసి నా అల్లుడు కనీసం కళ్ళు తెరిచి చూడటం లేదు. పెద్దలన్నా యజ్ఞయాగాదులన్నా వీడికి గౌరవం లేదు. వీడు అమంగళుడు, ఋషివర్య, ప్రేతాలతో తిరిగే పిచ్చివాడు, వేద బాహ్యుడు. వినండి దేవతలారా, ఇకపై ఏ యజ్ఞంలోనూ శివుడికి ఆహ్వానం ఉండదు. ఎలాగైతే వీడు నన్ను అవమానించాడో అలాగే వీడిని యజ్ఞ బహిష్కృతుడించేస్తున్నాను. ఇది నా శాసనం.
దక్ష, మీరేం మాట్లాడుతున్నారో తెలుసా? అజ్ఞానంతో ఎవరి వల్ల యజ్ఞాలు ఫలిస్తాయో ఆ యజ్ఞేశ్వరుడినే నిందిస్తున్నావా మూర్ఖుడా? శివతత్వ నెరుగని నీవు త్వరలోనే మేకముఖం గలవాడివవుతావు.
ఓరి మూర్ఖుడా, మమ్మల్నే శపిస్తావా? ఈ క్షణం నుంచి ఈ బైరాగిని అనుసరించి బ్రతికేవాళ్లు వేద మార్గానికి దూరమవుతారు. శుద్ధి లేకుండా మద్యం సేవిస్తూ జడలు ధరించి శ్మశానంలో తిరుగుతారు.
మహాదేవుడిని ఇన్ని మాటలంటుంటే సభలో ఇంతమంది బ్రాహ్మణులు ఉండి ఏమీ మాట్లాడకుండా చూస్తున్నారా? ఈ క్షణం నుంచి బ్రాహ్మణులు వేదాలలోని నిజమైన సారాంశాన్ని మరచిపోయి కేవలం బాహ్య ఆచారాలకు, ధన సంపాదనకు ప్రాధాన్యతిస్తారు. కోపం, పిసినారితనం మరియు మోహం వంటి వ్యసనాలకు లోనవుతారు. కొందరు బ్రాహ్మణులు తమ జీవనోపాధి కోసం ఇతరులపై ఆధారపడి ప్రతిచోటా దానాల కోసం యాచిస్తూ తిరుగుతారు. ఇదే నా శాపం.
నందీశ్వర, ఆవేశం వివేకాన్ని నశింపజేస్తుంది. నీవిచ్చిన శాపం చాలా కఠినమైనది. బ్రాహ్మణులు వేదాలను రక్షించేవారు. వారు పూర్తిగా జ్ఞానశూన్యులైతే ఈ లోకం అంధకారమవుతుంది. నేను పూర్తిగా తొలగించలేను, కాని అందులో ఒక మార్పు చేస్తున్నాను. ఏ బ్రాహ్మణుడైతే అహంకారాన్ని వీడి నాపై ద్వేషం లేకుండా ఉంటాడో, ఎవరైతే సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తారో వారికి నీ శాపం వర్తించదు. కేవలం స్వార్థంతో, అహంకారంతో వేదాలను విక్రయించేవారికి మాత్రమే నీ శాపం శిక్షగా మారుతుంది. పశ్చాత్తాపం పొంది నన్ను శరణు వేడిన వారికి వేదజ్ఞానం తిరిగి లభిస్తుంది.
తర్వాత అక్కడ ఉన్న బ్రహ్మ, విష్ణు, మునులు అందరూ కలిసి దక్షుణ్ణి మందలించారు. కానీ ఆ గొడవతో శివుడు మౌనంగా అక్కడి నుంచి నందిని తీసుకుని కైలాసానికి వెళ్ళిపోయారు. కానీ దక్షుని అహం పగగా మారింది. శివుని అవమానించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఎలాగైనా మహాదేవుని అవమానించాలని ఒక మహాయజ్ఞానికి సిద్ధం చేసి దేవతలని, మునుల్ని అందరినీ పిలిచాడు. ఒక్క తన కూతుర్ని, అల్లుణ్ణి తప్ప. ప్రయాగలో జరిగిన అవమానం దక్షిణంలో పగన పెంచితే ఇక్కడ ఒక సంఘటన సతీదేవిని శివుణ్ణి దూరం చేసింది.
శ్రీరామ్ శ్రీరామ్ జయ శ్రీరామ్.
స్వామి, మీరు శ్రీరాముడిని ధ్యానించడమేమిటి? మీరేమో త్రిలోకనాథులు, అతనేమో ఒక సాధారణ మానవుడు. అతనికి మీరు ధ్యానించడమేమిటి?
సతీ, ఆయన సాధారణ మానవుడు కాదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం. ధర్మ సంస్థాపన కోసం వచ్చిన పురుషోత్తముడు. నాకు దైవంతో సమానం సతీ.
లేదు స్వామి, నాకు నమ్మకం కుదరడం లేదు. అతడేమో భార్య కోసం ఏడుస్తున్నాడు. విష్ణువైతే ఇలా ఎందుకు రోదిస్తాడు? నేను అతడిని పరీక్షించాలనుకుంటున్నాను స్వామి.
వద్దు సతీ, అది అవివేకమవుతుంది. రామతత్వం సామాన్యమైనది కాదు.
మహాదేవుడు ఎంత చెప్తున్నా వినకుండా సతీదేవి సీతాదేవి రూపంలో శ్రీరాముని పరీక్షించడానికి వెళ్ళింది.
అమ్మా సతీదేవి, వనంలో ఒంటరిగా ఉన్నావేమిటి? ఇది రాక్షసులు సంచరించే చోటు. మహాదేవుడు ఎక్కడా? నా తల్లిలాంటి మీరు ఇలా మారువేషంలో ఎందుకు వచ్చారు మాత?
క్షమించండి రామా, మీ గొప్పతనం తెలియక మిమ్మల్ని పరీక్షించటానికి వచ్చాను.
అపరాధమేమీ లేదు తల్లి. ఈ విధంగా మాకు మీ దర్శన భాగ్యం కలిగింది. ధన్యులం తల్లి.
త్వరలోనే నీ సీత దొరుకుతుంది రామా. విజయోస్తు.
పరీక్షించావా సతీ?
క్షమించండి స్వామి, అనవసరంగా సందేహపడ్డాను. నిజంగా శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు అవతారమే. త్వరలోనే సీత దొరుకుతుంది. మన మాటగా దీవించి వచ్చాను.
అవును సతీ, సీతారాములు కలుస్తారు. కాని మనమే దూరమవుతున్నాం. ఆయన నా ఆరాధ్య దైవం. ఆయన భార్య సీతమ్మ నాకు తల్లితో సమానం. నీవు ఆ సీతరూపం ధరించావు కాబట్టి ఈ క్షణం నుండి నీవు నాకు భార్యవి కాదు, తల్లితో సమానం.
ప్రాణనాథ, ఏదో తెలియక చేశాను. క్షమించండి స్వామి, నాకింత పెద్ద శిక్ష వేయకండి.
ఇది నీకు మాత్రమే కాదు సతీ, నాక్కూడా శిక్షే. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మఫలం అనుభవించక తప్పదు సతీ. మన మధ్య ఇక శరీరబంధం ఉండదు. మనమిక మానసికంగానే కలిసి ఉండాలి తప్ప శారీరకంగా మన మధ్య ఆ సంబంధం ఉండదు.
ఆ విధంగా వారిద్దరి మధ్య దూరం ఏర్పడింది. ఒక పక్క దక్షుడు యజ్ఞం చేసే సమయం ఆసన్నమైంది. ఈ విషయం తెలిసిన సతీదేవి,
స్వామీ, నాన్నగారు గొప్ప యజ్ఞం చేస్తున్నారట. నా సోదరీమణులు, దేవతలు అందరూ వెళ్తున్నారు. మనం కూడా వెళ్దాం, పదండి.
అది పిలవని పేరంగందేవి. దక్షుడు అహంకారంతో ఉన్నాడు. మనల్ని పిలవలేదు అంటే అవమానించడానికే.
కాని ఆయన నా తండ్రి. తండ్రి ఇంటికి వెళ్ళడానికి కూతురికి పిలుపెందుకు స్వామీ? నా మనసు ఆగడం లేదు. నేను వెళ్తాను. వెళ్ళి ఆయన తప్పుని సరిదిద్దుతాను. నాన్నగారికి మీ గొప్పతనం తెలియచేస్తాను. దయచేసి అనుమతించండి.
దేవి, అభిమానమున్న చోట అవమానం జరిగితే అది మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. దక్షుడు అహంకారంతో కళ్ళు మూసుకుపోయినవాడు. అక్కడికి వెళితే నీకు అవమానం తప్పదు. వద్దు సతీ, వెళ్ళవద్దు. నా మాట విను.
లేదు స్వామీ, పుట్టింటి మీద మమకారం నన్ను లాగుతోంది. నేను వెళ్ళాలి. ఇది నా బాధ్యత.
విధిని ఎవరూ మార్చలేరు. వెళ్ళు సతీ, కాని నందినీ గణాలను తోడుగా తీసుకువెళ్ళు. నువ్వు తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప విధిని మార్చలేను సతీ.
మీరు ఇక్కడ దాకా ఈ వీడియోని చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్ష యజ్ఞానికి వెళ్ళిన సతీదేవికి ఏమైంది, అసలు వీరభద్రుడి కథ ఏంటి, ఇవన్నీ మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. See you soon. Signing off S R V Mahakavyam.